రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షం వహిస్తున్నటువంటి ఎర్ల కుమార్ అన్నకి, అదేవిధంగా ఈ సమావేశంలో ఇప్పటికే పాల్గొని పోయినటువంటి గాలి వినోద్ కుమార్ గారికి, అదేవిధంగా మిగతా ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రజా సంఘ నాయకులందరికీ ముందుగా అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర సమితి నుంచి విప్లవ వందనాలు తెలుపుతున్నాను. కామ్రేడ్స్, ఈరోజు ఈ డిమాండ్ అనేది ఒక న్యాయమైనటువంటి డిమాండ్. గత దశాబ్దాలుగా ఈరోజు క్రిస్టియన్లు ఎవరైతే ఎస్సీలు ఉన్నారో, క్రిస్టియన్లు మారుతున్నారో వాళ్ళకి ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వకుండా దాదాపు బీసీసీ సర్టిఫికేట్ అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే ఇప్పటికే మన భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఆయన ఆనాడే చెప్పడం జరిగింది. ఆయన ఒక హిందూ మతాల్లో పుట్టినా కూడా నేను హిందువుగా చచ్చిపోనని బుద్ధ మతాన్ని తీసుకొని బుద్ధిస్ట్గా మారిన తర్వాత అందరికీ ఎవరైతే బుద్ధిస్ట్గా మారుతారో వాళ్ళందరూ కూడా ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పింది. దానిలో భాగంగానే ఇప్పటికే బుద్ధులకు అదేవిధంగా మనం జీవిస్తున్నాం కూడా మనం కూడా ఆలోచించాలి. అందుకే మన అందరూ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, కమ్యూనిస్టులు అందరూ కలిసి కూడా ఈరోజు ఈ దేశంలో మన హక్కుల కోసం పోరాటాలు కొనసాగించాల్సిన అవసరం ఉందని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి విప్లవం తెలుపుతూ ముగిస్తాను.